రామరాజు రెండవ కొడుకు సామ్రాట్ అనమాట. తను ప్రేమించిన అమ్మాయి పేరు నర్మద. అయితే నర్మదాకి పెళ్లి చూపులు వస్తున్నాయి, మరి నాకు పెళ్లి చూపులు అయిపోతే నాకు పెళ్లి చేసేస్తాడు మా నాన్న అని నర్మద అంటది. అంతకు ముందే నువ్వు మీ నాన్నతో చెప్పు సామ్రాట్, మీ నాన్న వచ్చి మా నాన్న అడుగుతాడు అని చెప్తుంది నర్మద. ఈలోపు సామ్రాట్ అంటాడు, నాకు కొంచెం టైం కావాలి మా నాన్నతో మాట్లాడాలంటే నర్మద అని అంటాడు. ఈ లోపేమో నర్మద వాళ్ళ నాన్న నుంచి ఫోన్ వస్తుంది అనమాట. అంటే నర్మద వాళ్ళ అమ్మ నాన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు అనమాట. కూతురు కూడా ఉద్యోగస్తురాలకే చెయ్యాలి అని అనుకుంటారనమాట వాళ్ళు. అందుకనే ఒక ఉద్యోగస్తుడి సంబంధాన్ని తీసుకొచ్చారు నర్మదా తల్లిదండ్రులు. ఈ లోపు ఎలాగంటే ఫోన్ ఎత్తకు, నేను ఒక మాట చెప్తున్నాను విను, నువ్వు వెళ్ళి పెళ్లి టైంకి వెళ్ళకు, పెళ్లి చూపులు టైంకి వెళ్ళకు, లేట్గా వెళ్ళు, అప్పుడు ఆ పెళ్లి కొడుకు చూసి చూసి పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోతారు, ఏంటి పెళ్లి చూపులన్నా కూడా ఈ అమ్మాయి ఉద్యోగానికి వెళ్ళింది, ఇలాంటి సంబంధం మాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్తాడు సామ్రాట్. అంటే నేను అబద్ధమాడినా అన్నట్టు నర్మదా చూస్తుంది. ఇంకా మార్గం లేదు అంటాడు సామ్రాట్. మరి నువ్వెందుకు తొందరగా మీ ఇంట్లో చెప్పట్లేదు, నువ్వు మీ అమ్మ మీ నాన్నకి చెప్పడానికి మగవాడు నువ్వే భయపడుతుంటే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. కట్ చేస్తే కాయగూరల బండి వస్తుంది అనమాట. వేదవతి ఇంటి ముందు భద్రావతి ఇంటి ముందు ఒక గీత గీస్తాడనమాట రామరాజు. అందుకని బండి ఆ గీత మధ్యలోంచి తీసుకొస్తాడు కాయగూరల బండి. ఈ లోపు వేదవతి వేదవతి కూతురు కాయగూరలు బండి దగ్గరికి వస్తారు, కాయగూరలు తీసుకుంటుంటారు. అలాగే వేదవతి వాళ్ళ అమ్మ, వేదవతి తమ్ముడు భార్య కూడా కిందకొచ్చి తీసుకుంటూ ఉంటారనమాట, కాయగూరలు తీసుకుంటూ ఉంటారు. ఈలోపు అబ్బా నిన్న గుత్తొంకాయ కూర చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి వేదవతి కనబడేలాగా వేదవతి వాళ్ళమ్మ. అంటే నిన్న అంటే వాళ్ళ తమ్ముడు ఉంటాడనమాట, వేదవతి తమ్ముడు పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటాడనమాట కూరలు. అంటే వేదవతి ఇంట్లోనే ఉంటాడు, వేదవతి తమ్ముడు చిన్న తమ్ముడు. ఈలోపు తర్వాత ఈరోజు ములక్కాడ టమాటా కొంత జీడిపప్పు వేసి వండితే చాలా బాగుంటుందని చెప్పి వేదవతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు వేదవతి అంటుంది అనమాట, వేదవతి అంటూ ఉంటుంది అనమాట, టమాటా ఎక్కువ వాడితే జలుబు చేస్తుంది అని వాళ్ళ కూతురు చెప్తున్నట్టు చెప్తుంది అనమాట. ఆ తర్వాత అబ్బా ఈ గోంగూర చాలా ఫ్రెష్గా ఉంది, గోంగూరలోని నాలుగు పచ్చిమిరపకాయలు వేసి రోట్లో దంచుకుని దంపు ద దంచుకుని పచ్చడి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో అని చెప్పి మళ్ళీ అంటూ ఉంటే మళ్ళీ వేదవతి అంటది అనమాట, అసలే వాతవ గోంగూర అంటే కీళ్ళ నొప్పులు, ఈ వయసులోని అలాంటివి తినడం మానేసి ఈ క్యారెట్, బీట్రూట్, బీన్స్, ఈ తర్వాత కాకరకాయ ఇలాంటివి ఎంత తింటే ఫైబర్ ఫుడ్, పీచు ఎక్కువ ఉంటుంది, రక్తం పడుతుంది, ఇలాంటివి తినాలి వయసులో అని చెప్పేసి అనుకుంటుంటుంది. ఏంటి అత్తయ్య గారు మీరు ఆగండి, ఏంటి మీరిద్దరూ ముసుగులో గుద్దులాట ఏంటి, ఒకేసారి మాట్లాడేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటది. లోపల లోపల నుంచి భద్రావతి వస్తుంది. ఏంటి అక్కడ గొడవ అంటది. అబ్బాయి ఏమీ లేదండి, నా మట్టుకు నేను వంకాయలు పుచ్చి వంకాయలు ఏరుకుంటూ ఉంటే మీ అమ్మగారుని ఆ వేదవతి వేదవతి గారుని ఏదేదో మాట్లాడేసుకుంటున్నారండి అని అంటే అప్పుడు కిందకు వచ్చి ఏమా నీకు అర్థం అవ్వదా, వాళ్ళతో మాట్లాడొద్దో, చచ్చిపోయావు చచ్చిపోయిన వాళ్ళతో మనకు మాటలేంటి, నువ్వు నీకు అర్థం అవ్వట్లేదని చెప్పి దెబ్బలాడుతుంది. ఈ లోపు భద్రావతి వచ్చి అదేంటి అటువైపు మాకు అటువైపు ఉన్న కూరగాయలు కావాలి, బండి ఇటువైపు తిప్పారు భద్రావతి అంటది.
బండి ఇటు తిప్పుతాడు. అప్పుడు వేదవతి అంటది, అదేంటి నాకు నేను తీసుకోవాల్సిన కూరగాయలు అటు తిప్పేవిటి ఇటు తిప్పటి, అలాగే ఇద్దరు అటు తిప్పి ఇటు తిప్పని బండి అంటే ఇంకా బండి కిందకి ఎత్తేస్తాడనమాట. అమ్మ మీ వీధిలోకి వచ్చాను, అది నా మీకు ఒక దండం అమ్మ, మీ మీకు నా కూరగాయలు అమ్మితే నేను తల కొరువు కొరుక్కున్నట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుంచి నర్మద ఇంటికి వస్తుంది పెళ్లి చూపులకి. వస్తే పెళ్లి కొడుకు వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారనమాట. పాపం లేట్ అయిపోయింది వెళ్ళిపోతారు పెళ్లి కొడుకు వాళ్ళు అని అనుకుంటుంది నర్మద. ఈ లోపు లోపలికి వచ్చినడికి పెళ్లి కూతురుని చూసినప్పటికీ ఓ సంతోషపడిపోతుంటాడు పెళ్లి కొడుకు. నాన్న ఈ అమ్మాయి నాకు నచ్చింది నాన్న అంటాడు. అంటే ఉండు బాబు తయారు చేసి తీసుకొస్తాను అని చెప్తుంది చెప్తుంది అనమాట నర్మదాళ్ళమ్మ. అక్కర్లేదండి ఇలాగే కావాలి, నేను ఇలాగే న్యాచురల్గానే చూస్తానని చెప్తే, ఏమండి నాకు మీ అమ్మాయి నచ్చిందండి అంటే, నచ్చిందా అని అడుగుతాడు పెళ్ళికొడుకు నాన్న. నాకు చాలా బాగా నచ్చేసింది నాన్న, ఈ అమ్మాయి ఉద్యోగం పట్ల డెడికేషను, వర్క్ పెండింగ్ ఉందని ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని రావటం ఇదంతా నాకు నచ్చేసింది నాన్న, అందుకనే నాకు నేను పెళ్ళికి రెడీ అంటాడు. అయితే ఈరోజే నిశ్చితార్థం చేసేసుకుందాం అని చెప్పి కంగారు పెట్టేస్తుంటాడు పెళ్ళికొడుకు. ఈ లోపు టెన్షన్ పడిపోతుంటుంది నర్మద. అమ్మ చూడు అంటే, బాబు మేము పంతులు గారిని పిలిచి మేము ముహూర్తం అయ్యి పెట్టు పెట్టించుకుని అప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాం బాబు అని చెప్పి నర్మద వాళ్ళ అమ్మ అంటది. అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంటది అనమాట, ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా కోడలేనండి సరేనని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈ లోపేమో నర్మదా టెన్షన్ తోటి సామ్రాట్ చేస్తే, సామ్రాట్ ఇలాగా నాకు పెళ్లి కుదిరిపోయింది, ఇలాగా నాకు ఇలాగా సా ముహూర్తాలు అవి పెట్టేస్తున్నారని చెప్తుంటే వీడు ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతాడు. ఎలాగంటే ఏంటి నీకు అర్థం అవదా, ఇంకా ఎన్నాళ్ళు ఇలాగా అని చెప్పేసి అంటే బాధపడుతూ ఉంటాడు సామ్రాట్. నర్మదాకు పెళ్ళి అయిపోద్దేమో అని టెన్షన్తో. ఈలోపు సామ్రాట్ తమ్ముడు ధీరజ్ వస్తాడనమాట లాస్ట్ వాడు. వచ్చి ఏంట్రా నర్మదాకు పెళ్ళి అయిపో పెళ్లి సంబంధం వస్తుందంటే, అయ్యయ్యో అమ్మాయి పెళ్లి సంబంధాలు వాళ్ళ నాన్న వాళ్ళు చూస్తే చేసేస్తారా, అందుకనే నాన్నతో చెప్పేసి మీరు ఇద్దరు పెళ్లి చేసుకోండి ఇప్పటికైనా అని అంటే, లేదు నాన్న నాన్న ఒప్పుకోడు కదా ప్రేమ వివాహాలు చేసుకోము అని చెప్పి నాన్నకు మాట ఇచ్చాం కదంటే, ఇప్పుడు ఎలాగ మరి నర్మద ఆడపిల్ల కదా తనకు పెళ్ళి అయిపోద్దని అంటే, సరే అని ఎలా చెప్పాలి ఇప్పుడైనా చెప్పంటే, ఈ లోపు భోజనం డైనింగ్ టేబుల్ దగ్గర ఉండి ఒరే చిన్నోడా పెద్దోడా నడుపోడా చిన్నోడా అని కేకేస్తాడు. వీళ్ళందరూ వచ్చి వస్తారు, వచ్చి వరుసగా కూర్చుంటారు, బాధగా ఉంటారనమాట. అంటే పెద్ద కొడుకు చిన్న కొడుకు, అదేంట్రా భోజనం చేయకుండా అలా బాధగా ఉన్నారు అని అడుగుతాడు రామరాజు. అబ్బబ్బే ఏమీ లేదు అని అంటారు వీళ్ళు. ఎవరు సామ్రాటు పెద్దబ్బాయి చిన్నబ్బాయి ముగ్గురునమాట. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపు ప్రోమోలో ఏం చూపించారంటే, ఆ పెద్ద కొడుకు ప్రేమించే అమ్మాయి ఎవరినో పెళ్లి చేసుకుని బండి ఎక్కి వెళ్ళిపోతుంది, అలా చూస్తూ ఉండిపోతాడు రామరాజు పెద్ద కొడుకు. ఈ లోపు చిన్నోడు ధీరజ్, ఏంటి నువ్వు ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసేసుకున్నదిరా, నేను వెళ్ళి మాట్లాడతానని వెళ్తే వెళ్ళొద్దని చెప్పి ఆపేసి వాళ్ళ తమ్ముడిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.